Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో Veg బిర్యానీ ఎలా తయారు చేయాలనేటువంటిది చూద్దాము. ఫస్ట్ దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ తీసుకుందాము. పీల్ తీసిన రెండు క్యారెట్లు, ఒక ఐదారు మిరపకాయలు, కొన్ ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక గుప్పెడన్ని బఠానీలు, పచ్చి బఠానీలు, ఒక టమాటా, కొంచెం పుదీనా, ఒకటి క్యాప్సికమ్, కొన్ని బొబ్బర్లు. ఇవి తీసుకొని మనము మొత్తం కట్ చేసుకోవాలండి. అలాగే ఒక ఆలుగడ్డ కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. అలాగే ఇందులోనికి కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అనేటువంటిది తీసుకోవాలి. కొంచెం బౌల్లో ఉన్నటువంటి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోనికి బిర్యానీకి సామాన్ అనేటువంటిది మనం వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ ఒక్కొక్క ఒక రెండు మూడు నాలుగు ఐదు అలా తీసుకోండి. నేను అన్ని రకాలుగా తీసుకున్నానండి. దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అన్నీ ఒక్కో రెండు మూడు మోతాదులలో తీసుకొని మనం వన్ బై వన్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మసాలా ఘాటు అనేటువంటిది ఎక్కువ అయ్యి మనకు తిన్న తర్వాత మనకు మంట అనేటువంటిది రావడం జరుగుతుంది. డైజెషన్ సిస్టంలో కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకోసమనే మనం తక్కువ మోతాదులోనే మసాలాలు తీసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనము వేయించుకోవాలి. ఇందులోనికి ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ అనేటువంటిది తీసుకోవాలి. ఎందుకు అని అంటే సాల్ట్ మనం ఇక్కడ వేసినట్లయితే, పోపులో వేసినట్లయితే ఈ వెజిటేబుల్స్ అన్నింటికి పట్టి మంచిగా టేస్ట్ అనేటువంటిది వస్తుంది. అందుకే ఇక్కడ ముందుగా వేయడం అనేటువంటిది జరుగుతుంది. నేను అన్నీ వేసేస్తున్నాను. ఇది Veg బిర్యానీ కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మనం ఏదైనా ఫ్రై చేసినప్పుడు మాత్రమే విడివిడిగా వేసుకోవాలి. ఇలా బిర్యానీ మనం చేసినప్పుడు అన్నీ ఒకేసారి వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత పైన మనము ఏం చేయాలంటే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా అనేటువంటిది వేసి మనము ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఇట్లా ఎవరెస్ట్ షాహీ బిర్యానీ పౌడర్ అనేటువంటి దొరుకుతుంది మనకు. ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇది నేను మొత్తం వేస్తున్నాను. ఇలా ఇలా మొత్తం వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఉడకనివ్వాలి. ఇలా ఒక
ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పైన బిర్యానీ ఆకులు వేసి ఉడికించాలి.
తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికి ఉంటుందండి. ఇలా మొత్తం దగ్గరగా ఉడికిన తర్వాత మనము త్రీ గ్లాసెస్ వాటర్ అనేటువంటి తీసుకోవాలి. త్రీ ఎందుకు గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నామంటే రెండు గ్లాసుల రైస్ అనేటువంటిది మనం ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఆ రెండు గ్లాసుల రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అనేటువంటి తీసుకోవాలి. యాక్చువల్లీ గ్లాస్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ త్రీ ఎందుకు తీసుకుంటున్నాము అంటే ఇక్కడ వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి అవి ఉడకడానికి వాటర్ పడుతుంది, అందుకోసమని త్రీ గ్లాసెస్ తీసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనము దీంట్లో రైస్ వేసుకోవాలన్నట్టు. నేనేమో రైస్ కుక్కర్లోనికి ఇలా బియ్యం అంటే నానబెట్టిన బియ్యం అనేటువంటిది వేసి ఇందులోనికి మసిలినటువంటి మన బిర్యానీ ఎసరును ఇందులో మొత్తం పోసేసాను. తర్వాత ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి, లేకపోతే ఏమవుతుందంటే మొత్తము ఒక దగ్గరే ఉండిపోతాయి అన్నట్టు బిర్యానీ మొత్తం వెజిటేబుల్స్ అన్నీ. అందుకే మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినట్లయితే మొత్తం మన బియ్యం రైస్ ఉంది కదా, సో దానికి మొత్తం పట్టేసి ఇలా అవుతుంది అన్నట్టు. ఇది జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి, ఆల్రెడీ నాని ఉన్నటువంటి రైస్ కాబట్టి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మధ్యలో మళ్ళీ ఒకసారి కలపాలి. చెప్పాను కదా, కలపకపోతే మొత్తము ఒకే దగ్గర వెజిటేబుల్స్ అనేటువంటి ఉండిపోయి టేస్ట్ అనేటువంటిది పోతుంది. అందుకోసమని ఇలా ఉడకనివ్వాలి. తర్వాత మనం మొత్తం ఇలా ఉడికిన తర్వాత చూసినట్లయితే ఈ విధంగా వెజ్ బిర్యానీ అనేటువంటిది రెడీ అయిపోతుందండి. ఎలా ఉందండి? మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.